Railway recruitment cell northern railway అయితే భారీగా అప్రెంటిస్ పోస్టులకైతే భర్తీ చేయనున్నట్లు ప్రకటన విడుదల చేస్తుంది. మొత్తంగా చూసుకుంటే నాలుగు వేల ఒక వంద పదహారు అప్రెంటిస్ పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతున్నాయి. రైల్వేలో అవకాశం కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఈ అప్రెంటిస్ పోస్టులకు టెన్త్ క్లాస్ మరియు ఐటీఐ అర్హత తప్పనిసరిగా ఉండాలి. ఇటీవలి ప్రకటన వివరాల ప్రకారం చూసుకుంటే అభ్యర్థులు డిసెంబర్ ఇరవై నాలుగు వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే దరఖాస్తు చేసుకునేందుకు పూర్తిగా సుమారు ఒక నెల సమయం లభిస్తుంది. ఈ నోటిఫికేషన్లో అనేక ట్రేడ్లలో అయితే అప్రెంటిస్ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ముఖ్యంగా electrician, fitter, electronics mechanic, carpenter, machinist, welder, mechanic తదితర విభాగాల్లో పోస్టులు ఉన్నాయి. రైల్వే వర్క్ షాపులు మరియు వివిధ యూనిట్లలో కూడా వీరి నియామకం అనేది జరుగుతుందని చెప్పవచ్చు. ప్రతి ట్రేడ్కు అవసరమైన ఐటీఐ స్పెషలైజేషన్ కూడా ఉండాలి. ఈ పోస్టులకు దరఖాస్తు చేసే అభ్యర్థుల మేరకు గరిష్ట వయసు కూడా ఇరవై నాలుగు సంవత్సరాలు అయ్యి ఉండాలి. అంటే ఇరవై నాలుగు సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉన్నవారు కూడా ఈ పోస్టులకు అర్హులు కారు అనే చెప్పవచ్చు. కనిష్ట వయసు మాత్రం పదిహేను సంవత్సరాలు. కానీ మెజార్టీ అభ్యర్థులు మాత్రం పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య దరఖాస్తు చేస్తారని అధికారులు భావిస్తున్నారు. ఎంపిక పూర్తిగా మెరిట్ ఆధారంగా అనేది జరుగుతుందని చెప్పవచ్చు. రైల్వే ఈ అప్రెంటిస్ పోస్టులకైతే ఎటువంటి రాత పరీక్షలు లేదా ఇంటర్వ్యూలు నిర్వహించదు. అభ్యర్థులు టెన్త్ క్లాస్లో పొందిన మార్కులు మరియు ఐటీఐలో పొందిన మార్కుల ఆధారంగా తయారు చేయబడే మెరిట్ లిస్టును ఫైనల్ గా ఉపయోగిస్తారు. అంటే కేవలం మీ విద్యా అర్హతలోనే మార్కులు ఎంత ఉన్నాయో అదే మీ సెక్షన్కు కీలకమవుతుంది. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్ విధానంలోనే జరుగుతుందని చెప్పవచ్చు. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ఆర్ఆర్సీఎన్ఆర్ డాట్ ఓఆర్జీలోకి అయితే వెళ్ళి రిజిస్టర్ అవ్వాలి. దరఖాస్తు చేసుకునేటప్పుడు టెన్త్, ఐటీఐ సర్టిఫికేట్లు, మార్క్ షీటు, ఫోటో సిగ్నేచర్ కూడా ఇవి అవసరమనే చెప్పవచ్చు. సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి. వివరాలు సరిగ్గా నింపకపోతే దరఖాస్తు తిరస్కరించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా నింపడం అనేది చాలా ముఖ్యం. అప్లికేషన్ విషయానికి వస్తే నోటిఫికేషన్ ప్రకారం సాధారణంగా మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ మహిళల కోసం కూడా రాయితీలు ఉంటాయి. అభ్యర్థులు అప్లై చేసే ముందు వెబ్సైట్లో ఇచ్చిన పూర్తి నోటిఫికేషన్ కూడా చదవడం మంచిది. ఈ అప్రెంటిస్ పోస్టులు శిక్షణ కోసం మాత్రమే. శిక్షణ కాలం పూర్తయ్యాక రైల్వేలో నేరుగా ఉద్యోగం హామీ ఇవ్వబడదు. అయితే రైల్వే లేదా ఇతర ప్రభుత్వ సంస్థలలో అప్రెంటిస్ సర్టిఫికేట్ అయితే మంచి విలువ ఉంటుంది. భవిష్యత్తులో రైల్వే విడుదల చేసే ఇతర నోటిఫికేషన్లలో ఈ అనుభవం మీకు ఒక అదనపు ప్రయోజనంగా మార్చవచ్చు. రైల్వేలో పనిచేయాలని ఆకాంక్షించే యువతకు ఇది ఒక మంచి అవకాశం. ముఖ్యంగా పేదవర్గం, మధ్యతరగతి కుటుంబాలకు కూడా చెందిన యువత ఐటీఐ పూర్తి చేసిన వారి తర్వాత కూడా ఉద్యోగ అవకాశాల కోసం చూస్తారు. అలాంటి వారికి ఈ నోటిఫికేషన్ ఉపయోగపడుతుందనే చెప్పాలి. అభ్యర్థులు ఏ ఒక్క సమాచారాన్ని వదిలిపెట్టకుండా అధికారిక నోటిఫికేషన్ను పూర్తిగా చదివి దరఖాస్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా తాజా జాబ్ నోటిఫికేషన్స్ అనేవి ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్ అనేవి తీసుకోవాలంటే జాబ్స్ కేటగిరీను తప్పకుండా చూడండి. అక్కడ ప్రతిరోజు కొత్త నియామకాలు, అర్హతలు, వయసు పరిమితులు, దరఖాస్తు విధానాలు వంటి పూర్తి వివరాలు అప్డేట్స్ అనేవి అవుతూ ఉంటాయి.